ఇప్పుడు వచ్చే కొత్త కొత్త వాళ్ళు చేసే యాటిట్యూడ్స్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆ, వాళ్ళు అలా యాటిట్యూడ్స్ చూపిస్తుంటే నాకు ఒక నవ్వొస్తుంది. ఏంట్రా బాబు ఇది, వీళ్ళు ఇప్పుడే వచ్చారు, ఇంకా ఎదిగే ఎంతో ఎదగాలి, ఇన్- ఎంతో సమయం ఉంది, చేసేది ఎంతో ఉంది చేయడానికి, ఆ, కానీ యాటిట్యూడ్ మాత్రం ఇంత ఉంది ఏంటో.
హ్మ్. హ్మ్.
ఓకే, మాకు ఈ- నేను చూసేవాళ్ళు అందరూ ఏఎన్ఆర్ గారు, విజయశాంతి గారు, శోభన.
హ్మ్.
ఈ విజయశాంతి గారు అప్పుడు తను ప్రొడక్షన్ నిప్పురవ్వ, నా ఫస్ట్ తెలుగు మూవీ బాలకృష్ణ గారితో.
నిప్పురవ్వ బాలకృష్ణ గారి మూవీ.
సో దాంట్లో నేను స- బాలకృష్ణ సిస్టర్ ఫస్ట్ మూవీ అండి నాకు, Total first movie అది.
First movie. Yes.
సో ఆ, దాంట్లో she the producer.
హ్మ్.
Night అంతా జరుగుతుంది షూటింగ్.
హ్మ్.
ఆవిడకి లేడీస్ ఇష్యూ, సో నొప్పి, కడుపు నొప్పి, ఫైట్ సీక్వెన్స్, కాల్ని ఎత్తి ఎత్తి ఫైట్ చేయాలి, ఫుల్ కిక్స్ అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కిక్స్ చేసేది వచ్చి కడుపు పట్టుకొని ఒక ఒకవైపు కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా నేను అడిగాను, మీరు మీరేంటండి ఇది ఒక త్రీ డేస్ తర్వాత చేసుకోవచ్చు కదా, హెల్త్ తర్వాత, హెల్త్ కొంచెం బాగా అయ్యేలా తర్వాత, హెల్త్ కొంచెం బాగా అయ్యే తర్వాత చేసుకోవచ్చు కదా అంటే, నో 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 నో, మిగతా అందరూ డేట్స్ ఉన్నారు కదా, కాంబినేషన్స్ అంటుంది.
హ్మ్.
ఆ నొప్పితో టాబ్లెట్స్ వేసుకొని నైట్ అంతా చేసే ఆ విజయశాంతిని చూసి నేను వచ్చాను.
హ్మ్.
శోభనాకి మెడ్రా కంజంక్టివైటిస్ వచ్చింది, మద్రాస్ అంటాం, కళ్ళు ఇది ఉ- ఉబ్బిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ ఆ ఆ రోజు నా నాకు డేట్స్ లేవు, నేను త్రీ మూవీస్ చేస్తున్నాను, నెక్స్ట్ డే చెన్నైకి వెళ్ళాలి, అలా తెలుగు మూవీ గ్యాంగ్ వార్ అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
సో అది ఒక గుడిలో ఒక ఇది, కళ్ళు రెండు ఇలా ఉన్నాయండి, రెండు ఎలా చెప్పాలంటే ఈ ఫ్రాగ్ అయ్యేలాగా అయిపోయింది, ఇంతగా పెద్దగా.
Gang war. Okay. ఉబ్బిపోయినాయి బాగా.
ఆ, దాని మీద మేకప్ చేసి దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసి వచ్చి దాంట్లో వచ్చి ఇచ్చింగ్ ఉంటుంది, అలా ఇచ్చింగ్ ఉంటుంది, న్- కళ్ళ నుంచి నీళ్ళు అలా పోస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్.
She came and did అండి, నా కోసం ఒక one scene she came and did combination చేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
అలా అప్పుడే తను వచ్చి పెద్ద హీరోయిన్.
హ్మ్.
నేషనల్ అవార్డు అలాంటి హీరోయిన్. ఏంటో ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని చూసి రజనీకాంత్ గారు సెట్లో అక్కడ ఎక్కడో మూలలో పడుకోవడం చూసేదాన్ని నేను.
కమల్ హాసన్ గారు.
సో ఇలాంటి వాళ్ళని చూసి వచ్చే తర్వాత మాకు ఏఎన్ఆర్ గారిని చూసి ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడే పద్ధతి చూసి మనం నేర్చుకున్నామండి.
<chuckles> హ్మ్. హ్మ్.
ఈ యాటిట్యూడ్ వల్ల సక్సెస్ అని అనిపించే వాళ్ళకి ఓకే, వాళ్ళకి హ్యాపీ అంటే ఓకే.
హ్మ్.
నాకైతే అలా చేయడం రాదు. అలా చేసే వాళ్ళని కూడా నేను అంతగా విలువ.
ఓకే. కాదు మేడం. చాలామంది ఏంటంటే కమల్ హాసన్
రియల్ సక్సెసెస్ ఎప్పుడూ పొగురు చూపించరు.
హ్మ్. హ్మ్.
షారుఖ్ ఖాన్తో నేను fan boy moment, fan girl moment.
హ్మ్.
Shahrukh Khan I P L match కోసం చెన్నై వచ్చినప్పుడు నేను క్రికెట్ పిచ్చి కదా నేను, షారుఖ్ ఖాన్ నా పక్కనే కూర్చొని చూస్తూ ఉంటే ఫుల్ బాడీ గార్డ్స్, నేనెవరో ఆయనకి అప్పుడు తెలీదు.
హ్మ్. హ్మ్.
సో నేను రిక్వెస్ట్గా నేను ఎవరో అని నేను చెప్పించుకోను, నేను నా క్యారెక్టర్ కదా, నేను వెళ్ళి నార్మల్గా సరదాగా అడిగాను ఫోటో.
హ్మ్. హ్మ్.
అందరూ నన్ను తోస్తున్నారు ఇంత మన body guards.
Bodyguards.
He took my phone, he's giving picture photo and going. తర్వాత ఆయనకి నేను కూడా ఆర్టిస్ట్ అని అంత తెలిసింది, కానీ తెలియకుండానే ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
అది సింప్ సింప్లిసిటీ అంటే, అది జెంటిల్మన్లీతనం అంటే, పెద్దరికం.
అవును.
సో నేను షారుఖ్ ఖాన్ అయ్యకపోయినా షారుఖ్ ఖాన్ లాగా సింపుల్గా ఉండాలని అనుకుంటా.
హ్మ్. Super madam. Super madam. యాక్చువల్‌గా మేడం చాలామంది ఏంటంటే హ్మ్, కమల్ గారు కమల్ హాసన్ గారితోటి, బాలకృష్ణ గారితోటి వాళ్ళతోటి చేయాలనుకుంటారు కదా! మీరు వాళ్ళ సిస్టర్ రోల్ చేశారు మీరు.
అవును,
అంటే ఇప్పుడు ఓకే. ఆ రోజుల్లో తర్వాత మళ్ళీ వాళ్ళతో యాక్ట్ చేసే ఛాన్స్ రాదు కదా! అయినా కూడా మీరు వాళ్ళతో పక్కన హీరోయిన్‌గా చేసే ఛాన్స్ రాదు.
రాదు రాదు రాదు.
అయినా మీరు ఎట్లా ఒప్పుకున్నారు?
అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫిల్ము అది ఇండియన్ అయితే అది కూడా అప్ అండ్ కమింగ్ స్టేజ్లో మనం అలా అనుకోలేదు, ఏదో సరదాగా చేసాము.
హ్మ్. హ్మ్.
దాని తర్వాతనే పెద్ద పెద్ద మూవీస్లో హీరోయిన్గా చేశాను.
హ్మ్.
సో అది ఏం దాని గురించి ఏముందండి సినిమాలో.
తెలుగులో చాలా
ఇంకో విషయం, కమల్ గారితో ఎలాగైనా చేయొచ్చు. ఆయన కూడా సిస్టర్గా బ్రదర్గా చేశారు, బ్రదర్గా చేసే వాళ్ళతోనే జోడీగా చేశారు, అలా బాగా చాలా చేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతులేని కథలో తమిళ వర్షన్లో ఆయన బ్రదర్ క్యారెక్టరు,
హ్మ్.
తర సాగర సంగమంలో జయప్రద గారు జోడీ కదా. అలా I think అది ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు లేదు, అంత లేదు.
అంతేనా?
మాకు అప్పుడు సినిమా తెలియదండి, సినిమాలో ఇలాంటి రూల్స్ ఉన్నాయి అని కూడా తెలియదు, పట్టించుకోలేదు అంతే.
హ్మ్. కాదు మేడం. మీరేంటంటే
ఇప్పుడు కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను గృహలక్ష్మి చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు గృహలక్ష్మి అయితే టీవీ సీరియల్స్ ఎవరు చెయ్యరు, చేస్తే సినిమాలో మళ్ళీ అవకాశాలు రావు అని నా టైంలో మనం అదే అనుకుంటాం.
అవును. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైందంటే తమిళ్లో రమ్యకృష్ణ గారు సీరియల్ చేశారు, దాని తర్వాతనే బాహుబలి చేశారు.
హ్మ్. హ్మ్.
ఖుష్బూ సీరియల్సే చేస్తున్నారు, ఇంకా కంటిన్యూస్ సీరియల్ వెంట సీరియల్ వెంట సీరియలే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రోజా ఒక సీరియల్ చేసింది, అది సగం ఆగి కూడా పోయింది.
రాధిక గారు.
రాధిక గారు సీరియల్ క్వీన్.
<chuckles>
మేనా ఒక సీరియల్ చేసింది, అది కూడా అంటే రాధిక లాగా ఖుష్బులాగా దేవయాని సీరియల్, సుకన్య సీరియల్.
హ్మ్.
తమిళ్లో అందరూ మూవీ ఒక పక్క ఒక పక్క చేస్తూ సీరియల్ కూడా చేస్తారు.
హ్మ్.
సముద్రకని గారు, సముద్రకని గారు రూట్సే సీరియల్ అనుకోండి.
హ్మ్. డైరెక్ట్. సీరియల్.
సో ఇప్పుడు అక్కడ మారింది, అక్కడ మార్పు వస్తే కన్నడలో మారింది, మా మలయాళంలో మారింది, తెలుగులో కూడా మా I think మార్పు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
నాకైతే అవకాశాలు వస్తున్నాయి కాబట్టి ఓకే, ఎలాగైనా సపోర్టింగ్ కాస్టే కదా, ఇప్పుడు హీరోయిన్ కాదు.
హ్మ్.
I'm going to have to play sister, young mother ఇలాంటివే వస్తాయి. ఓకే, ఇక్కడ హీరోయిన్ వేషం కదా.
<laughs> కాదు మేడం.
బట్ ఒక మాట చెప్తాను, గృహలక్ష్మి సీరియల్ అయితే ప్రభాకర్ గారు నన్ను అడిగితే నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
సీరియల్లో వర్క్ ఎక్కువ, డబ్బులు తక్కువ.
హ్మ్.
ఎందుకు మరి హైదరాబాద్లో వెళ్ళి కూర్చొని ఎందుకు చేయాలి మనకి? ఎందుకంటే నేను అమెరికా చెన్నై, అమెరికా చెన్నై అని డివైడ్ చేసి రెండు రెండు గుర్రాల మీద ఒకే టైంలో ట్రావెల్ చేస్తూ ఉంటే ఈ అవకాశం వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అబ్బా మరి ఇంకో చోటులో కూడా వెళ్ళి వర్క్ చేయాలా, మా అబ్బాయి ఎక్కడ చదువుతాడు, ఇలాంటి ప్రా థాట్స్.
హ్మ్.
కానీ నన్ను కన్విన్స్ చేశారు.
హ్మ్.
సుజిత వచ్చి నాతో మాట్లాడింది, ప్రభాకర్ గారు మాట్లాడారు, కన్విన్స్ చేశారు, ఓకేలే చేద్దాం అని. ఇది అనుపమ ఆ వీడియోస్ అంతా పంపించారు, ఓకే చేద్దాం అని ఒప్పుకున్నాను. నేను చెప్ప చెప్పాను కదా, వర్క్ డబ్బులు తక్కువ వర్క్ ఎక్కువ అని. వర్క్ ఎక్కువనో లేదు,
హ్మ్.
వర్క్ ఎక్కువనే.
వర్క్ ఎక్కువ, డబ్బులు తక్కువ సీరియల్స్‌లో అయితే.
వర్క్ నేను చెప్పాను కదా డబ్బులు తక్కువ వర్క్ ఎక్కువ అని.
హ్మ్.
వర్క్ ఎక్కువే, డైలీ ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
బట్ ఈ అభిమానం అయితే దానికన్నా ఎంతో ఎంతో ఎన్నో రెట్లు ఎక్కువ.
మీ పేరు మర్చిపోయారు మేడం. కస్తూరి పేరు మర్చిపోయి అందరూ <laughs> మరి.
నన్ను తులసి గారు అనే చెప్తారు. ఇప్పుడు అన్నమయ్య చేశాను, మోహన్ బాబు గారు సార్ అన్నమయ్య చేశాను, సోగాడి పెళ్ళని చేశాను, సంక్రాంతి వస్తే ఆ సాంగే వస్తాయి టీవీలో, భారతీయుడు చేశాను, రాజశేఖర్ గారితో చేశాను, అందరితో ఏఎన్ఆర్ గారితో చేశాను, ఎన్ని మెరుపు చేశాను, ఎన్ని చేశాను, ఈవీవి గారు పిక్చర్ చేశాను.
సోగ్గాడి పెళ్ళాం చేసారా? మా ఆయన బంగారం. హ్మ్.
తులసి అని ఫిక్స్ అయిపోయింది.
తులసి.
ఎక్కడ వెళ్ళినాక ఎక్కడ వెళ్ళినాక
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు పట్టుకుంటున్నారు అండ్ పేదవాళ్ళు పట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు చూసి చూ వాళ్ళు చూపించే ఆ హృదయపూర్వమైన ఒక లవ్, అభిమానం, అది వచ్చి ఇప్పుడు చూస్తున్నారా నాకు రోమాంచన వస్తుంది.
హ్మ్.
అంటే అది గాడ్ గిఫ్ట్ అండి, గాడ్ గిఫ్ట్.
హ్మ్. హ్మ్.
సీరియల్స్ ఎంతమంది వస్తున్నాయండి, కానీ నాకు ఐడెంటిఫై చేస్తున్నారు.
హ్మ్. అవును.
పెళ్ళయ్యే వాళ్ళు, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు, గృహిణిగా ఉండేవాళ్ళు అందరూ ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ బాధని, ఆ నొప్పిని ఐడెంటిఫై చేస్తున్నారు.
హ్మ్.
నేను అనుకోలేదండి, నాకు నే అంత విజన్ లేదు, నేను అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఈ సీరియల్ దొరికింది. ఇప్పుడు నాకు సినిమా మాత్రం కాదు, పాలిటిక్స్లో కూడా ఇది పెద్ద యూస్ అవుతుంది.
హ్మ్.
నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో నేను కొంచెం కొంచెంగా ముందడుగు పెడుతున్నాను, ఫస్ట్ తొలి అడుగు పెడుతున్నానంటే దానికి గృహలక్ష్మి కారణం.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా లేడీస్ వాళ్ళు ప్రాబ్లమ్స్ వచ్చి చెప్తున్నారు.
హ్మ్.
ఒకటి. ఇంకోటి, ఫస్ట్ నేను ఉన్నది తెలుగులో అయితే నాకు ఎప్పుడు నాకు ఎప్పుడు హోమ్లీ ఒక డివైన్ ఇమేజ్ ఉండేది.
హ్మ్.
బట్ మిగతా లాంగ్వేజెస్లో అట్లా కాదు.
లేదు.
I'm glamour girl.
ఆ!
సో ఆ గ్లామర్ గర్ల్గా ఉన్నప్పుడు నాకు అవును అన్నీ రియల్లీ.
గ్లామర్ క్వీన్ మీరు.
సో అది తెలుగులో ఎవరికి తెలియదు.
ఆ!
తెలుగులో అయితే కస్తూరి ఒక మంచి మా ఇంటి అమ్మాయి అని చే అనుకునేవారు.
మా ఇంటి అమ్మాయి, మా ఇంటి అమ్మాయి అని ఉంటది.
ఆ మా ఇంటి అమ్మాయి అనేది ఇప్పుడు మా మా ఇంటి ఇల్లాలు, మా ఇంటి గృహిణి, మా ఇంటి చెల్లి, మా ఇంటి అక్క, మా తల్లి ఇలా చూస్తున్నారు.
అక్క. యెస్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ మా ఇంటి అమ్మాయి అనే నన్ను చూస్తున్నారు. అది నేను డైలీ కళ్ళారా చూస్తున్నాను కదా, నాకు డైలీ ఎక్స్పీరియన్స్ అవుతుంది.
హ్మ్.